తెనాలిలో కొంతమంది యువకుల మీద పోలీసుల దాష్టీకానికి సంబంధించిన వీడియో బయటికి రావటం, రాష్ట్ర వ్యాప్తంగా వార్త సంచలనం కావటం, ఆ బాధిత యువకుల్ని జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం, ఇదంతా కూడా పెద్ద వివాదమైంది. ఈ వివాదానికి సందర్భంగా రఘురామకృష్ణరాజు ఒక వ్యాఖ్య చేశారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఒక వ్యాఖ్య చేశారు. వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ పోలీసులు చేసినందుకు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ పరామర్శించాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో నాలాంటి పెద్ద మనిషి ఎంపీ మీదనే కూడా ఆయన థర్డ్ డిగ్రీ ప్రయోగించాడు, దీనికి ఆయనేం సమాధానం చెప్తాడని చెప్పేసి ఆయన వ్యాఖ్య చేశారు. అయితే ఇప్పుడు ఈ రెండు సంఘటనల్ని మనం పోల్చి చూద్దాం. రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన టికెట్ తీసుకొని ఎంపీగా గెలిచి ఆయనకి వ్యతిరేకంగా ఎదురు పార్టీతో కలిసి ఆయన మీద ఆరోపణ చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తన అధికార బలంతో ఆయన్ని పోలీసుల సహాయంతో లోపల ఇన్సైడ్ కొట్టించారు అనేది ఆరోపణ. అది యాక్చువల్గా అది వాస్తవం అయి ఉండొచ్చు. ఆ తర్వాత ఈ కుర్రాళ్ల విషయంలో కుర్రాళ్ళు ఒక మఫ్టీలో ఉన్న పోలీస్ కానిస్టేబుల్తో గొడవ పడటం వల్ల ఆ గొడవ మనసులో పెట్టుకొని వాళ్ళు ఈ ముగ్గురు కుర్రాళ్ళని దారుణంగా బజారులో కూర్చోబెట్టి వాళ్ళ కుటుంబాలు అవమానపడే విధంగా కొట్టి వాళ్ళని గంజాయి బ్యాచ్, ఆ వీడియో బయటకు వచ్చాక వాళ్ళని గంజాయి బ్యాచ్లుగాను రౌడీ షీటర్లుగాను చిత్రీకరిస్తూ అలాంటి వార్తల్ని ప్రచారం చేశారు. అసలు నిజంగా వాళ్ళు నేరం చేసి ఉంటే పోలీసులే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి సంబంధించిన కేసులన్నీ కూడా ప్రెస్కి ఇచ్చి ఉండేవాళ్ళు. కేవలం అది అలా చేసి వదిలేశారు. ఈ రెండు సంఘటనలు మనం పోల్చి చూస్తే సామాజిక న్యాయం యొక్క కోణంలో రఘురామకృష్ణరాజు గారు అలా ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఆయన హక్కు ఉన్నప్పటికీ తన పార్టీ టికెట్ తీసుకుని తనకు వ్యతిరేకంగా బిహేవ్ చేస్తున్నాడని తన అధికార బలాన్ని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి ఈ తప్పు చేశారు. అయితే రఘురామకృష్ణరాజు గారు డబ్బుంది, తర్వాత తిరిగి ఆయనకు అధికారం వచ్చింది, ఆయన పార్టీ అధికారంలోకి వచ్చింది కనుక ఎవరైతే పోలీస్ ఆఫీసర్ ఉన్నా తన మీద కొట్టడానికి ఆ ఆదేశాలు ఇచ్చిన పోలీస్ ఆఫీసర్కి పోస్ట్ లేకుండా చేశారు. ఒక పోలీస్ ఆఫీసర్ని అరెస్ట్ చేయగలిగారు. హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా ఆయన వెళ్ళగలిగారు. ఆయనకి డబ్బు అధికారం ఉంది కనుక. సో ఆయనకి అదేవిధంగా ఆయనకి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన హాస్పిటల్కి సంబంధించిన సూపరింటెండెంట్ని కూడా ఆయన పోస్ట్ లేకుండాను రకరకాలుగా ఆయన విచారణకు పిలిచి ఇబ్బంది పెట్టగలిగారు. సో ఆయనకి దీనికి సంబంధించి న్యాయం జరిగింది. కానీ ఈ కుర్రవాళ్ళకి ఏం న్యాయం జరిగింది? ఈ కుర్రవాళ్ళ కుటుంబాలు తప్పుడివి అన్న విధంగా పబ్లిక్లో ప్రచారం చేశారు. ఈ కుర్రవాళ్ళు రౌడీ షీటర్లు అన్నారు, గంజాయి బ్యాచ్ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళని పరామర్శిస్తారా అన్నారు. జగన్మోహన్ రెడ్డి అక్కడ కూడా తన వివరణ ఇచ్చాడు. బహుశా వాళ్ళు నేరస్తులు అయి ఉంటే ఆ విషయాన్ని విచారణ చేయొచ్చు, అరెస్ట్ చేయొచ్చు, కోర్టుకు పెట్టచ్చు. కానీ షేమింగ్, వాళ్ళ ఫ్యామిలీస్ని షేమింగ్ చేసే విధంగా బజార్లో కొట్టడం ఏంటని చెప్పేసి ఆయన తన పరామర్శను సమర్థించుకున్నారు. ఇప్పుడు వాళ్ళకేం న్యాయం జరిగింది? ఏం న్యాయం జరగల. కనుక సామాజిక కోణం ఆలోచిస్తే డబ్బున్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది, డబ్బు లేని వాళ్ళకి న్యాయం జరగదు. కనుక డబ్బు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారో చిన్న కులాల వాళ్ళు, వాళ్ళు ఆర్థికంగాను సామాజికంగాను ముందుకు రావాలంటే మొట్టమొదటి ఎడ్యుకేషన్. వాళ్ళు తప్పుడు ఆలోచనలకి, తిరుగుబాట్లకి, ఓటు బ్యాంక్ రాజకీయాలకి పోకుండా చక్కటి విద్యను నేర్చుకోవాలి. సమాజంలో 10 మందితో కలిసి పాజిటివ్గా డబ్బు సంపాదించడానికి ప్రయత్నించాలి. ఈ సమాజం ఎట్టి పరిస్థితుల్లో డబ్బున్న వాడినే సమర్థిస్తుంది, డబ్బున్న వాడికి అన్యాయం జరిగితే స్పందిస్తుంది, డబ్బున్నవాడు అన్యాయం చేసినా కూడా ఓర్చుకుంటుంది. కానీ డబ్బు లేని వాడికి ఈ అర్హతలన్నీ లేవు అనేది ఈ సమాజంలో దాదాపు ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా ఇదే నిజం, ఇదే న్యాయం నడుస్తుంది. కనుక రిజర్వేషన్ల మీద ఆధారపడి కొద్ది కొద్దిగా అరాకొరా బ్రతకకుండా తమలో విశ్వాసాన్ని పెంచుకొని విద్యలోను వికాసంలోనూ వాళ్ళు ముందుకు రావాలి. ఇలాంటి కార్యక్రమాలు, తీవ్రవాద కార్యక్రమాలు, గంజాయి కార్యక్రమాలను వాళ్ళకి దూరంగా ఉండి వాళ్ళు తమ ఎడ్యుకేషన్ సామర్థ్యాలను పెంచుకోవాలి, తమ సంపాదించే సామర్థ్యాలను పెంచుకోవాలి. కేవలం ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద ఆధారపడి నిర్లక్ష్యంగా బ్రతకూడదు. నిర్లక్ష్యంగా బ్రతికితే వాళ్ళకి న్యాయం జరగదు.